విజయనగరం టౌన్ ముప్పై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రోజు అలకనంద కాలనీ శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ రోడ్డులో ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి, మేయర్ విజయలక్ష్మి రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
అయితే ఈ అలకనంద కాలనీలో ఇప్పటి వరకు కూడా దాదాపు కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టి మనం మౌలిక సదుపాయాలు సమకూర్చుకున్నాం. సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్స్ కానీ, పార్కుల అభివృద్ధి కానీ, ఇన్ని ఇన్ని గత ఇన్నేళ్ళలో కూడా ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి మా కాలనీకి జరగలేదు. గత ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడో ఒకప్పుడు వేసిన రోడ్డు ఇది. ఇప్పుడు మళ్ళీ స్థానిక శాసనసభ్యులు వారు చేసుకుని వారు అమౌంట్ అది సమకూర్చి ఈ వేయటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక్కటే కాకుండా విజయనగరం నియోజకవర్గం మొత్తం మీద ఎంతో అభివృద్ధి చెందుతుంది, మీకు అందరికీ చూస్తున్నారు. ఇప్పుడు మన అయ్యన్నపేట నుంచి పాలనగర్ జంక్షన్ వరకు డబుల్ రోడ్డు, అలాగే మయూర్ విజయనగరం సమస్య లేని రాష్ట్రంగా మనం అభివృద్ధి చెందుదామని ఈ మీడియా ద్వారా తెలియ తెలియపరుస్తున్నాము. అలాగే విద్యా వైద్యం మీరు చూస్తూనే ఉన్నారు. విద్యా వైద్యానికి పెద్దపీట వేసి ఎన్నో ఇక సర్కారు బళ్ళు ఇవాళ చూస్తున్నారు, digital class rooms, English medium చదువులు, అలాగే బైజూస్ వాళ్ళతో lab tabs eighth class చదివిన స్టూడెంట్స్ దగ్గర నుంచి ట్యాబ్స్ ఇవ్వటం, ఇవన్నీ కూడా అభివృద్ధి అభివృద్ధి కనపడుతుందంటే మీకు చాలామంది గత ప్రభుత్వాలు అభివృద్ధి ఏది అభివృద్ధి ఏది అని అంటున్నారు. వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి వై వైద్యం దానికి వస్తే మెడికల్ కాలేజీ ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతమైన దానిలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఈ ఇక్కడ స్టూడెంట్స్కి చక్కగా అందుబాటులోకి తెచ్చారు. క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి. దానికి అనుగుణంగా పెద్ద హాస్పిటల్ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మన విజయనగరంలో మనం విజయనగరం ప్రజలకి నియోజకవర్గానికి ఎంతో ఉపయోగ. రైల్వే స్టేషన్ నుంచి సిఎంఆర్ వరకు డబుల్ రోడ్డు, ఇవన్నీ కూడా మనకి స్థానికంగా ఎంతో అభివృద్ధి చెందుతున్నాం. కొన్ని కొన్ని పార్టీలు కొన్ని మీడియాలు చెప్తున్నారు అభివృద్ధి ఏది, అభివృద్ధి ఎక్కడ కనపడుతుందని. కళ్ళకి కనపడుతుంది అభివృద్ధి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళతో పరిపాలన నడిపిస్తున్నారు. ఈ ఈ మీడియా సందర్భంగా నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఎప్పుడైనా మరొక్కసారి మన ysrcp ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినట్లయితే ఎక్కడా కూడా సమస్య లేని విజయనగరంగా తయారు చేస్తానని ఎన్నోసార్లు మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఈ తద్వారా మనం ఖచ్చితంగా మన ysrcp ప్రభుత్వానికి అండగా నిలబడి మరొకసారి విజయాన్ని అందించి, అలాగే మన స్థానికంగా ఎమ్మెల్యే గారిని గెలిపించుకుని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు.
వారు చర్యలు తీసుకున్నారు. ఇలాగా అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తుంటే మరి ఈ అభివృద్ధిని ఓర్వలేక ఇప్పుడు పడుకున్న వాళ్ళని లేపగలం, నిద్రపోతున్న వాళ్ళని లేపగలం, నిద్రపోతున్నట్టు నటిస్తున్న వాళ్ళని మనం లేపలేం.
పవన్ గారు వాయిస్ అవుతుంది కదా.
ఇది ఇదేం అభివృద్ధి, ఇదంతా మేమే చేసాము, వెడల్పు చేసిన రోడ్లు వాళ్ళు బొమ్మలు పెట్టారు, లేకపోతే మేము కట్టిన నీళ్ల ట్యాంకుల్ని వాళ్ళు ఓపెన్ చేస్తున్నారని చెప్పి ఇవాళ నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. అఫీషియల్గా ప్రభుత్వ రికార్డులు ఒక్కసారి పరిశీలిస్తే మీరు ఎక్కడ దాకా చేశారు, తదనంతరం వచ్చిన ఎమ్మెల్యే గారు ఎన్ని నిధులు దీనికి సమకూర్చారు, మరి ఆ పూలుబాగానే వీటన్నిటికీ నిధులు ఎవరిచ్చారు, ఎవరు కట్టించారు అన్నది అక్కడ ప్రజలకి తెలుస్తుంది, ప్రభుత్వ రికార్డ్స్లో కూడా తెలుస్తుంది. అంతేగాని లేనిపోని అవాకులు చవాకులు మాట్లాడి ఇది మేమే కట్టాం, బొమ్మలు పెట్టుకున్నారు వాళ్ళు అన్నది చాలా తప్పు. అది ప్రతిపక్ష నాయకులకి నేను ఒకసారి సరి చేసుకోమని నేను చెప్తున్నాను. చేస్తున్న అభివృద్ధిని చూస్తున్న ప్రజలకి తెలుసు, అలాగే ప్రభుత్వంలో ఉన్న రికార్డ్స్ చెప్తాయి. ఇవన్నీ కూడా వెరిఫై చేసుకొని మాట్లాడవలసిందిగా వాళ్ళకి నేను సలహా ఇస్తున్నాను.